అందరికీ నమస్కారం. నా పేరు షేక్ మొహమ్మద్ ఫయాజ్. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాగర్ కర్నూలు జిల్లా కార్యదర్శిగా, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులుగా, ఆల్ ఇండియా తంజీమ్ ఇన్సాఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ పాత్రికేయ సమావేశం ఉద్దేశం, నిన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, ఆ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు ఎదురైనటువంటి తీవ్ర అవమానం, నిరాశ, ఇవన్నిటిపైన ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీలు, మంత్రులు లేదా ఇతర పార్టీల మంత్రులు, ఎంపీలు అందరూ కూడా ఒక వ్యూహాత్మకమైనటువంటి మౌనం వహిస్తున్నటువంటి వేళ తెలంగాణలో ఉన్నటువంటి కోటాది మంది ప్రజలు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. ముఖ్యంగా బీజేపీ పార్టీకి చెందినటువంటి కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కుమార్ లాంటి వాళ్ళు, లేదా అరవింద్ లాంటి వాళ్ళు, ఇంకా చాలామంది ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు ఎన్నికై ఇక్కడ నుంచి పంపడం జరిగింది. ఈ జిల్లా నుంచి మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి శ్రీమతి డికే అరుణ గారు కూడా ఎన్నిక కావడం జరిగింది. ఎంతమంది పేరుగాంచినటువంటి పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రులు బాధ్యతలు ఉన్న తెలంగాణ ప్రాంతానికి మాత్రం తీవ్ర అన్యాయం జరిగింది ఈ బడ్జెట్లో. పక్క రాష్ట్రమైన ఆంధ్రకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత కూడా ఇవ్వలేదు. ముఖ్యంగా ఈ రాష్ట్రం నుంచి ఏ నిధులు, ఏ విషయాలైతే సుంకాల పేరుతో తీసుకుంటుందో కేంద్ర ప్రభుత్వం, ఆ స్థాయిలో కూడా ఇవ్వడానికి సిద్ధం కాకపోవడం అనేది చూస్తుంటే, అది చూస్తూ మౌనంగా ఉండిపోయినటువంటి ఈ బీజేపీ పార్టీ మంత్రుల, ఎంపీల వైఖరి చూస్తుంటే నోరుండి మాట్లాడలేని, కళ్ళుండి చూడలేని స్థితిలో, లేదా తెలంగాణ ప్రజల ఆవేదన చెవులుండి వినలేని స్థితిలో ఈ బీజేపీ రాష్ట్ర నాయకత్వం అంతా కూడా కూరుకుపోయిందని అర్థమవుతున్నట్టు పరిస్థితి. ఎంత దారుణం! పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇస్తానని రెండు వేల పద్నాలుగు మహబూబ్ నగర్ ఎన్నికల ప్రచారంలో సాక్షాత్తు ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది. ఇప్పటికీ పన్నెండు సంవత్సరాలు పూర్తి అయింది. ఈ పన్నెండు సంవత్సరాల్లో దాదాపుగా అనేక బడ్జెట్లు ప్రవేశపెట్టారు. ఎన్ని బడ్జెట్లు వచ్చినా కూడా ఎక్కడ మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇచ్చిన పాపన పోలేదు. లేదా గద్వాల నుండి, జడ్చర్ల నుండి ఓయా నాగర్ కర్నూలు కొల్లాపూర్ మీదుగా నంద్యాల, లేదా గద్వాల నుండి డోర్నకల్ వైపు వెళ్ళేటువంటి దశ అర శతాబ్దానికి పైగా ప్రజలు కోరుకుంటున్నటువంటి రైల్వే లైను అది కేవలం ప్రతిపాదనలకు, సర్వేలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇదిగో అదిగో అని బడ్జెట్ ముందు లోకల్గా ఉన్న బీజేపీ నాయకులు ప్రబడ్డాలు పలకడం, తీరా పార్లమెంట్ తర్వాత ఎని బడ్జెట్ తర్వాత అందరూ సైలెంట్ అయిపోవడం అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎనిమిది మంది ఎంపీలను గెలిపించిస్తే మీరు ఏం చేస్తున్నారు? కనీసం రీజనల్ రింగ్ రోడ్డు హైదరాబాద్ మన మొత్తం తెలంగాణ డ్రీమ్, దాని గురించి ప్రస్తావన లేదు. స్టీల్ ఫ్యాక్టరీ గురించి ప్రస్తావన లేదు. మెట్రో విస్తరణ గురించి కనీసం పల్లెత్తు మాట కూడా లేదు. ప్రపంచ నగరాల్లో, ప్రపంచంలోనే అతిపెద్ద నగరాలుగా ప్రపంచ స్థాయి కంపెనీలను ఆకర్షిస్తున్నటువంటి హైదరాబాద్ లాంటి వరల్డ్ సిటీని కూడా ఇగ్నోర్ చేశారు, పట్టించుకోలేదు ఈ బడ్జెట్లో. అయినా సరే ఎవరు మాట్లాడడం లేదు. ఇక్కడ బీజేపీ వాళ్ళే కాదు, కాంగ్రెస్ ఎంపీలు కూడా కనీసం పల్లెత్తి మాట కూడా మాట్లాడే స్థితిలో వాళ్ళు ఎక్కడ కనపడడం లేదు. ఇద్దరు కూడా వీళ్ళు ఎనిమిది, వాళ్ళు ఎనిమిది, ఎనిమిది ఎనిమిది పదహారు కలిసి ఒక్కరు మాట కూడా మాట్లాడకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాడు నేను దేశానికే నేను చాలా ఫేమస్ ఎంపీని అని కబుర్లు చెప్తా ఉంటాడు. కానీ హైదరాబాద్ నగరం విషయంలో, మెట్రో పనుల విస్తరణ విషయంలో ఆయన కూడా ఎలా స్పందించకపోవడం చాలా దారుణం. కాబట్టి ఇప్పటికైనా మించిపోలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరు పార్టీల పార్లమెంటు సభ్యులు రాజకీయాలకు అతీతంగా ఖచ్చితంగా స్పందించి తెలంగాణకు రావాల్సిన వాటా, నిధులు, ఇతర ప్రాజెక్టులపైన దృష్టి కేంద్రీకరించి ఈ బడ్జెట్ సమావేశంలో జరిగే చర్చలో పార్లమెంట్లో ఖచ్చితంగా మీ వాణిని వినిపించాలని సిపిఐగా ఈ రాష్ట్రానికి చెందిన బీజేపీ, కాంగ్రెస్, ఇతర పార్టీల ఎంపీలను మేము డిమాండ్ చేస్తున్నాం. సిపిఐగా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ, అమిత్ షా లేదా నిర్మలా సీతారామన్ తెలంగాణ ప్రజల పట్ల చూపిన నేరపూరిత నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా సిపిఐ గతంలో లాగే ఖచ్చితంగా పోరాటాలు కూడా చేస్తుందని తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి ఈ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయడానికి నిధులు కేటాయించాలని, తక్షణమే ఈ జిల్లాలో ఉన్నట్టు ఉన్నటువంటి పెండింగ్ రైల్వే కానీ లేదా ఇక్కడ లభించే ముడి సరుకుల ద్వారా పరిశ్రమలకు కానీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వాన్ని కొలాబరేట్ చేసుకుని నిధులు కేటాయించి చకచకా పనులు ప్రారంభించాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.